నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఇది మనకు NH 161B highway అండి. మనకు నిజాంపేట టు బీదర్ హైవే. ఈ హైవే నుంచి మనం ఎగ్జాక్ట్ ఒక 2 కిలోమీటర్స్ మనకు మెట్రో రోడ్ ఉంటుంది. ఆ మెట్రో రోడ్కి మనకు 4 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. ఓన్లీ 25 లక్షలకు ఎకరము. అర్జెంట్ సేల్కు ఉంది ఈ ప్రాపర్టీ. మీరు చూడొచ్చు, ఇది హైవే నుంచి ఓన్లీ మనకు 2 కిలోమీటర్స్ వెళ్ళాలి. గట్టి దారి, మనకి ఎనీ టైం కార్ వెళ్తుంది. ఇది విలేజ్ టు విలేజ్ ఉంది ఆల్రెడీ. మీరు చూడొచ్చు, ఇది village to village connectivity metro road. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు 4 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. ఇది మీరు చూస్తున్నారు, ఇది మెట్రో రోడ్. హైవే నుంచి ఇలా వెళ్ళాలి. ఎగ్జాక్ట్ 2 కిలోమీటర్ వరకు వెళ్తే మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆల్రెడీ చాలా ల్యాండ్స్ సేల్ అయిపోయినాయి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే మనకు ఇది నక్షబాట అండి. మనకి ఇటు ఒక విలేజ్, ఇటు ఒక విలేజ్ ఉంటుంది. మధ్యలో ఇది రోడ్డు. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇంకా ల్యాండ్ సేల్ అయింది. ఒక ఫామ్ హౌస్ కూడా ఉంది ఇదే రోడ్డుకు. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ కనిపించేది మనకు నేమ్స్. ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్లో మనకు National Investment and Manufacturing Zone ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్లో మనకు ఫార్మా సిటీ ఉంది. చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూస్తున్నారు, పక్కకి ఇది ఆల్రెడీ సేల్ అయింది. ఇక్కడ బోరేసి వీళ్ళు మొత్తం కూరగాయల పంటలు పండిస్తున్నారు. దీనికి ఆనుకొని ఇక్కడ నుంచి మనకు 4 ఎకర్స్ ప్రాపర్టీ ఇస్తున్నారు. ఇది డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. వీళ్ళు టోటల్ వచ్చేసి నలుగురు పట్టేదారులు ఉన్నారు. నలుగురు అన్నదమ్ములు కలిసి ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. 4 ఎకర్స్ 12 గుంటా ఉంది ఎగ్జాక్ట్ మనకు ల్యాండ్ వచ్చేసి. టోటల్ కల్టివేషన్ ల్యాండ్ ప్రజెంట్ ఇందులో కల్టివేషన్ చేయలేరు. ఇంతకుముందు పత్తి పంట ఉంది. దీనికి మంచిగా నీట్గా క్లీన్ చేస్తే మొత్తం మెత్తడి భూమి ఆల్రెడీ. రెడ్ సాయిల్ చూసుకుంటే మనకు రెడ్ అండ్ బ్లాక్ మిక్స్ ఉంటుంది. టోటల్ లెవెల్ బిట్ అండి. మనకు మంచి లొకేషన్లో ఉంది. NH 65 Mumbai highway నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ 22 కిలోమీటర్స్ అవుతుంది. NIMZ National Investment and Manufacturing Zone నుంచి చూసుకుంటే ఓన్లీ 2 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు. ఇక్కడ టమాటాలు, ఉల్లిగడ్డలు అంతా పండిస్తున్నారు. వీళ్ళ దగ్గర బోర్ ఉంది. ఇందులో కూడా మీరు బోర్ వేసుకోవచ్చు. పక్క దాంట్లో కూడా ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి. మనకు బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వరకు 33 ఫీట్ రోడ్, నక్షబాట రోడ్ ఉంటుంది. ఎనీ టైం కార్ వచ్చేటట్టు మనకు దారి ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు, నీమ్స్ ఏరియాలో ప్రాపర్టీస్ చూసే వాళ్ళకు ఇది చాలా chance property. 4 acres 25 lakhs per acre, urgent sale. Direct రైతు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇలా వీళ్ళు ఆల్రెడీ క్రాప్ తీస్తున్నారు. ఈ ల్యాండ్లో కూడా మనం కల్టివేషన్ చేయొచ్చు. ఈ కడిలకు ఆనుకొని మనకు మొత్తం ఒకటే బిట్ ఉంది. మనకు నలుగురు పట్టేదారులు అన్నదమ్ముల పట్టలు ఉన్నాయి ఇవి.